హాయ్ అందరికీ, ఈరోజు ఇంకో వ్లాగ్తో నా డే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నార్మల్గా ఏమైందంటే, నిన్న నైట్ మా బావ కోసం రోటీస్ చేస్తుంటే గ్యాస్ మధ్యలో అయిపోయింది. మా దగ్గర ఇండక్షన్ స్టవ్ ఉంది కాబట్టి కొంచెం బెనిఫిట్ అయింది. నిన్న నార్మల్గా రైస్ దాని మీద అయిపోయింది. ఈరోజు మార్నింగ్ లేసి మా బాబు కోసం వేడి నీరు పాలు పెడతాననేసరికి ఇండక్షన్ స్టవ్ కూడా ఆన్ అవ్వట్లేదు. అప్పటికి మా బాబుకి లేపి ట్రై చేసి ఏవో యూట్యూబ్లో చూసాం, కానీ అవన్నీ ఇప్పాలంట కొంచెం, అందుకని మరి మనం చేయలేం కదా అలాంటివి, అందుకని లైట్ తీసుకున్నాను. ఏం చేద్దాం, ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాలి కావాలి ఈరోజు బ్రేక్ఫాస్ట్ నుంచి గ్యాస్ వచ్చే వరకు అని అనుకున్నాను. కానీ ఈరోజు లక్కీగా ఎంతలోనే గ్యాస్ వచ్చేసింది. గ్యాస్ రావడంతో అలాగే బాబుకి వేడి నీరు పాలు అన్నీ అయిపోయి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఇలా చేస్తాను. నిన్న అదే ఇడ్లీ రుబ్బు ఉంది, ఆ ఇడ్లీ రుబ్బుతో ఈరోజు అట్లా చేసి పెట్టేస్తాను వాడికి. ఈరోజు వంట అన్ని లేట్ అయ్యాయి, వాడిని చూసుకుంటూ వంట చేయడం కూడా కష్టం, వాడు ఒక్క దగ్గర ఉండడు. సో అలాగా తాపీగా ఇటు అటు చూసుకొని ఈరోజు కుక్ చేసుకోవాల్సి వస్తుంది నాకు. ఈ పెనం కొంచెం వేడయ్యాక అట్టు పోసి వాడికి పెడతాను, తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. అలా నిల్చోవచ్చా చిన్ను? అలా గ్యాస్ దగ్గర రావచ్చా నువ్వు? బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని నేర్చుకుంటున్నావా? బ్యాడ్ బాయ్ నువ్వు? నో చిన్ను. ఇదిగోండి అట్టు అయితే అయిపోయింది, వాడికి పెడతాను. దీనిపైన కొంచెం గీ వేసి నార్మల్గా పెట్టేస్తాను, షుగర్ ఏమి వేయకుండా. ఒకవేళ అలా తినకపోతే జామ్తో ఉన్నది ఎంతో ఒక దాంతో పెట్టాలి. ఇదిగోండి ఇలా క్రిస్పీగా చేసుకుంటే కొంచెం బాగుంటుంది, లోపల వరకు ఉడుకుతుంది, బాగుంటుంది. నార్మల్గా ఏవైనా చేసేటప్పుడు రోటీస్ ఉప్మా ఏవైనా చేసేటప్పుడు అయితే వీడికి కొంచెం చూపించమంటాడు, అమ్మ చూపించు చూపించు అనుకొని, అదో సరదా చిన్నపిల్లలకి, అందుకని ఎత్తుకొని చూపిస్తున్నాను. అట్టు అవుతుంది. అట్టు తింటావా నాన్న?
అట్టు తినలేదు.
మరి హాయ్ చెప్తావా నాన్న? హాయ్ చెప్పి అమ్మ, హాయ్ అను.
ఇల్లు
చిన్న నీ టీ షర్ట్ మీద ఏముంది? Best brother.
ఇది పెట్టింది కదా,
నీకు పెట్టాలి ఒక మైకు,
బ్యాగ్ పెట్టే.
రెండు మైకులు ఉన్నాయి కదా మన దగ్గర, నీకు ఒకటి పెడతాను, నేను ఒకటి పెట్టుకుంటాను, నువ్వు మాట్లాడాలి మరి, ఓకేనా?
అయ్యో పెట్టమ్మా, పెట్టండి.
ఓకే నాన్న. అదిగో అట్టు అవుతుంది అట్టు, ఇలా టర్న్ చేద్దామా అట్టు. ఇదేంటిది ఇదేంటిది?
డి
గుడ్ బాయ్ గీ. ఇదే కలర్ అమ్మా?
ఎలో
మరి నీ టీ షర్ట్ ఏ కలర్?
కలర్ ఎలో.
ఇదిగోండి అట్టు అవుతుంది. ఇది అయ్యాక వాడికి పెట్టేసి మిగతా వాడికి చూస్తూ పనులు చేయాలి ఈరోజు నేను. మన ఇడ్లీ రుబ్బు ఎప్పుడైనా రుబ్బుకొని నెక్స్ట్ డే 2 డేస్ ఇడ్లీలు తిన్నాక థర్డ్ డే ఇడ్లీ గట్టి నచ్చకపోతే ఇలా అట్లా వేసుకుంటే బాగానే వస్తుంది. కొంచెం క్రిస్పీగా కాల్చుకోవాలి అది మనం. అలా
అమ్మా
అదే రుబ్బులో క్యారెట్ తురుము కానీ బీట్రూట్ తురుము కానీ వేసి అట్లనే వేసుకోవచ్చు. వేసుకుంటే కొంచెం హెల్తీకి హెల్దీ బాగుంటుంది కూడా, టేస్ట్ బాగుంటుంది కూడా. అట్టంత అయిపోయింది, వీడికి పెట్టేస్తాను. పెడితే ఒక పని అవుతుంది నాకు. ఇదిగోండి టామ్ అండ్ జెర్రీ చూస్తున్నాడు. టామ్ అండ్ జెర్రీ మీలో ఎంతమంది చూసుంటారు కామెంట్ చేయండి. బాగుందా నాన్న? బాగుందా? జామ్ బాగుందా? అట్టు బాగుందా?
సూపరా? సూపరా? అటు చెప్పు. Super super. Hi, I love you. బాగున్నారా?
బాగున్నదా?
గట్టిగా
బాగున్నదా?
ఎలా ఉన్నారు? ఓకే, హ్యాపీ హ్యాపీ అను. ఇది చూడండి, నిన్న కుక్కర్ తగిలేసింది. అదే తొందరలో తక్కువ అంటే ఎలాంటిదేని, అందుకే చూసుకోవాలి ఎవరైనా సరే, చూసుకొని నిదానంగా చేయాలి ఏ పనైనా సరే. ఇలాంటివి నాకు ఎన్ని తగులుతాయో నాకే తెలియదు అసలు. తగలకపోతే ఆశ్చర్యపడాలి, తగిలిందంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. వాడికి తినిపించే లోపు నేను పప్పు పెట్టేసి వెళ్ళాను. ఈ పప్పు కూడా బాయిల్ అయిపోయింది. ఇంకా ఇది కొంచెం తీపప్పు అంటారు కదా, అలా కొంచెం చింతపండు కొంచెం వేసి నేను ఇది చేసుకోవాలి. ఇది చేసి ఏదో కూర చేస్తే నా వంట అయినట్లే. మిగతా పనులు ఉన్నాయి, అన్ని చూసి ఇటు అటు చూసి అలా చెయ్యాలి. ఇంకా ఎడిటింగ్ కూడా ఉంది నాది, 2 వీడియోస్ అలా ఎడిట్ చేయాలి. అవన్నీ ఇవన్నీ పనులు అయ్యాక ఎడిటింగ్ కూడా స్టార్ట్ చేయాలి నేను. మన సైడ్ టమాటాలు ఎలా కాస్ట్ ఉన్నాయి కానీ ఇక్కడ మాత్రం 70, 100, 80 ఇలా ఉన్నాయి. ఈ టైంలో అయితే మన సైడ్ బీరకాయలు అందరు వేస్తారు కదా, పాదులు పెడతారు కాబట్టి సో చాలా బీరకాయలు ఉంటాయి. ఇక్కడ అదే బీరకాయలు అర కేజీ 40 అలా ఉంది. ఇక్కడ బీరకాయలు కొనాలన్నా సరే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. అయినా తినాలంటే ఏదో ఒకటి కొనాలి మరి. కిచెన్ దగ్గర వీడియోస్ చేసేటప్పుడు టిక్కు టిక్కు సౌండ్ వస్తుంది, అదే పక్కన కన్స్ట్రక్షన్ది. ఇంకా హాల్లో అలా చేస్తే అంత సౌండ్ రావట్లేదు, కానీ నార్మల్గా అయితే ఇక్కడ చేస్తే ఈ టిక్ టిక్ సౌండ్ అయితే రికార్డ్ అవుతుంది వీడియోస్లో. ఈ మైక్ రావడం కొంచెం నాయిస్ అంతా ఇదవుతుంది, లేదంటే ఇంకెక్కువ సౌండ్ వస్తుంది. డైరెక్ట్గా వాయిస్ రికార్డ్ చేసేస్తే బెటర్ అని చేస్తున్నాను నేను. నార్మల్గా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తే దానికి మొత్తం మనం ఎలా చెప్పాలి ఏంటని ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అవ్వడం అంటే అదే చూసుకోవాలి, అక్కడ మొత్తం చదివినట్లు అయిపోద్ది వాయిస్ ఓవర్ ఇస్తే. అందుకని నేను డైరెక్ట్ మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం బాగాలేకపోయినా అడ్జస్ట్ అవ్వండి చూసేవాళ్ళు. ఇదిగోండి అన్నం పెట్టాను, అన్నం అయిపోయింది. ఇక్కడ క్లీన్ చేయడమే ఉంది. మీలో బిగ్ బాస్ ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. నేను కూడా ఫాలో అవుతుంటాను. నేను ముందు రోజు చూస్తుంటాను, లేదంటే ఆ ముందు రోజు అవ్వకపోతే నెక్స్ట్ రోజు చూసుకుంటాను నేను. రోహిణి అవినాష్ కామెడీ అయితే బాగుంది కదా, గంగవ్వ కామెడీ కూడా బాగుంది. విష్ణుప్రియ అని భలే ఆడుకుంటది గంగవ్వ అయితే. వీళ్ళు వాళ్ళని హగ్ చేసుకున్నారు, వాళ్ళు వీళ్ళని హగ్ చేసుకోవడం, అక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారని ఇలానే చెప్తుంటది నాగార్జున సార్ దగ్గర గంగవ్వ. నార్మల్ గా అయితే మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఎవరు బాగా ఆడుతారు, ఎవరు ఉంటారు దాన్ని బట్టి నేను చేస్తుంటాను. మాక్సిమం విష్ణుప్రియ ఎప్పుడు ప్రతి లాస్ట్ వీక్ తప్పింది కానీ ప్రతి వీక్ నామినేషన్ లో ఉంటుంది. విష్ణుప్రియ మాత్రం వీకెండ్ లో అయితే ఫుల్ కుమ్మేస్తుంది డాన్స్ ఇవన్నీ. నాగార్జున సార్ ఓ పొగిడేస్తుంటారు విష్ణుని కూడా, విష్ణు కూడా ఓ మురిసిపోతుంటది.
విష్ణు తర్వాత యాక్టివ్ గా ఉన్న వాళ్ళు ఎవరంటే మణికంఠ కూడా యాక్టివ్ గా ఉండేవాడు. మరి ఎందుకు వెళ్ళిపోయాడో అర్థం కావట్లేదు నాకు. అనవసరంగా ఓటింగ్ లో అయితే కొంచెం టాప్ లోనే ఉన్నాడు కదా, ఎందుకు వెళ్ళిపోయాడో అర్థం కావట్లేదు. ఏమో ఎవరిష్టం వాళ్ళది, మనం చూడడం మంది, మనకు నచ్చిన వాళ్ళకి మనం ఓట్లు వేసుకోవడం అంతే. నేనైతే విష్ణుప్రియకి వేస్తుంటాను, ఇంకా హరితేజ ఉంది కదా, హరితేజకు కూడా వేస్తుంటాను. ఇది బిగ్ బాస్ 8 వచ్చి ఇన్ఫినిటీ అంటున్నారు, కానీ వైల్డ్ కార్డ్స్ 8 అంతమంది వచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఈ నెల రోజులు వీళ్ళు ఆడారు, నెల రోజుల తర్వాత వీళ్ళు రావడం ఏంటో అది అంత కన్ఫ్యూజన్ గా ఉంది. కన్ఫ్యూజ్ ఏం కాదు, నార్మల్ గా అలా అలా మొత్తం అసలు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా ఒక 8-10 మెంబర్స్ ఇలా వచ్చారు.
వెళ్ళడానికి మనసు ఒప్పుకోవడం లేదు.
ఇదిగోండి ఇప్పుడు ఎడిటింగ్ అంతా స్టార్ట్ చేశాను.
వెళ్ళి నాకు కావలసింది తింటాను అని.
ఎడిటింగ్ అయితే ఇంకా బాబుకి లంచ్ పెట్టేసి అలాగ పడుకోబెట్టడమే. పడుకోబెట్టాక ఇంకో లాంగ్ వీడియో నేను ఎడిట్ చేసుకోవాలి. వాడు వచ్చి టీవీ చూస్తున్నాడు.
ఓ, దీనికి వర్షం పడ్డాక చెట్ల చుట్టూ కాపలా అనుకుంటా.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఆ పిల్ల వచ్చి కాతు, ఆ ఉడతొచ్చి అప్పు. అవగొండి మిడతలు అవన్నీ చూస్తాడు, చూసి స్టోరీలు చెప్తాడు పడుకునేటప్పుడు అన్నిని.
సరే, వర్షం వచ్చే వరకు టీవీ చూడవస్తే పర్వాలేదు. సరే, ఇంతకంటే ఎక్కువ ఎక్కడ ఉంటాయి?
కాతు అప్పు ఫ్రెండ్స్ అని అలా చెప్తుంటాడు స్టోరీలు మొత్తం.
అప్పు, నీకెందుకు ఇంత ఎక్కువ
ఇందులో మెయిన్ విలన్ వచ్చి గండు అని, అది కూడా పిల్లే, గండు పిల్లి అని, అది కొంచెం పెద్దగా ఉంటది.
చెట్ల వెనక్కి వెళ్తే ఏమీ ఉండవని తెలుసు, కానీ.
దాని స్టోరీ అంతా చెప్తాడు వీడు. ఇప్పటికి నా లాంగ్ వీడియో ఎడిటింగ్ అలా అయ్యింది. ఇప్పుడు కాసేపు అలా పడుకొని తర్వాత బాబులు ఇస్తాడు, ఇంకా వాడి పని ఏదో చూసుకోవడమే. నేను ఇలా వెళ్ళి ఒక 2 minutes ఇలా పడుకున్నానో లేదో ఇంక బాబు లెగిసిపోయాడు. లెగిసి ఇంకా పార్టీ అని అనుకొని ఇదిగోండి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి అలా రిలాక్స్ అవుతుంది. చూడు ఫ్రిడ్జ్లో అలా ఉండొచ్చమ్మా,
ఏ అమ్మ అకుందు.
ఇక్కడే ఉంటాను నేనేం ఫ్రిడ్జ్లో పట్టను కదా,
ఏ అకుందమ్మా.
ఇక్కడే ఉంటాను. అలా షార్ట్ వేస్తుందా?
అమ్మ ఇది బందు.
ఓయ్ ఆ బందు తాగకూడదు, అది ఏంటది?
బందు ఇది.
తాగకూడదు.
రాపోతుంది.
నువ్వు గుడ్ బాయ్ కదా నాన్న, ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి నాన్న.
కామిది అమ్మ. కామిది.
కారం చిన్ను ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసి నాన్న.
అమ్మ నిన్న గమ్ చూసావా కదా?
చూసాను.
ఇది బందు.
బందు ఓకే.
అమ్మ నిన్న గమ్ చూసావా?
కారం
ఇది బందు.
చూసలేరా? రా షార్ట్ వేస్తుందా, షార్ట్ వేస్తుందా?
ఇది బందు కూడా. అమ్మ.
వీడు ఇక్కడ కూర్చున్నాడు కదా, నార్మల్గా అటు వెళ్ళొచ్చేలాగా ఫ్రిడ్జ్లో పాలు మొత్తం ఇచ్చేస్తాడు. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ తోముకోవాల్సి వస్తుంది. నేను పాలు మొత్తం ప్యాకెట్ మొత్తం ఇలా ప్రెస్ చేస్తాడు, ఫ్రిడ్జ్ మొత్తం పాలు పడిపోయి.
నా.
ఇదిగోంటి వాళ్ళ డాడీ వచ్చాడు, ఇంక ఫుల్ ఇదైపోయి అన్ని కంప్లైంట్ చేసేస్తున్నాడు నా మీద.
చేద్దాం.
మా బాబు పాలు తోయడం ఏమో కానీ ఫ్రిడ్జ్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది ఈరోజు. ఇదిగోండి చూడండి, మా బాబు గారి ఫేవరెట్ కర్రీ ఇది. అసలు 3 డేస్ అయింది ఉండి వండలేదు. ఈరోజు గ్యాస్ ప్రాబ్లం అయ్యి రేపు చెయ్యాలి ఇది. వీళ్ళిద్దరు ఆట చూడండి. ఏ నోట్లో క్లిప్తే, నోట్లో క్లిప్తే. హ్యాపీ హ్యాపీ ఆ చిన్ను. ఈరోజు ఎడిటింగ్లో మా బావ నాకు హెల్ప్ చేస్తున్నారు, అదిగో ఎడిట్ చేస్తున్నాడు ఇప్పుడు. పాలు ప్యాకెట్ కోసం బయటకు వెళ్ళడానికి అంత ఇది లేకపోతే ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టాను, అవి వచ్చాయి, చూపిస్తాను చూడండి ఏమేమి ఆర్డర్ పెట్టానో. ఇదిగోండి కస్టర్డ్ యాపిల్ పెట్టాను, ఈ రెండు వచ్చి 60 ఎంత పడింది. ఇదిగోండి వుడ్ యాపిల్, ఇది అదే వెలగపండు. నేను అలా స్క్రోల్ చేస్తూ ఇలా చూస్తుంటే ఫ్రూట్స్లో వుడ్ యాపిల్ కనిపించింది. చాలా రోజులు అయింది తిని. అప్పుడు చిన్నప్పుడు అయితే మేము మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వెతుక్కొని మరీ చూసుకునే వాళ్ళం. ఇవి నార్మల్గా పండితే రాలుతాయి, లేదంటే రాలవు కిందకు కూడా. ఇదిగోండి ఒక పాలు ప్యాకెట్ పెట్టాను అండ్ పైనాపిల్ స్లైసెస్ కూడా పెట్టుకున్నాను. ఇవిగోండి మా బాబు కోసం బనానాస్ పెట్టాను. ఈ బనానాస్ ఇక్కడ కేజీస్లో అమ్ముతారు. ఇవి వచ్చి 40 రూపీస్. ఈ వుడ్ యాపిల్ ఒకటి వచ్చి 33. నీకు ఇందులో ఏం కావాలి చిన్న?
కావాలి.
ఆ కస్టర్డ్ యాపిల్ పండలేదు, పండగ తిందాం, ఓకేనా?
ఉంది కట్టు.
ఇప్పుడే పోతున్నావు కదా నాన్న. నా డిన్నర్ పళ్ళు అన్నీ అయిపోయి తలకు కొంచెం ఆయిల్ పెట్టుకొని ఫ్రెష్ అయ్యి ఇంక రిలాక్స్ అవ్వడమే. 2 డేస్ నుంచి బిగ్ బాస్ చూడట్లేదు అంటున్నాను కదా, ఈరోజు చూస్తాను అది. ఓకే బాయ్ అందరికీ. ఈ వీడియో ఎవరైతే చూస్తారో లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.